భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతే గ్రామం వద్ద అదుపు తప్పి మణుగూరు డిపోకు చెందిన పల్లె వెలుగు టీఎస్ఆర్టీసీ బస్సు లోయలోకి దూసుకుపోవడంతో ఇరవై మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలు తగలడంతో ఊపిరి పీల్చుకున్న ఆర్టీసీ మణుగూరు డిపో క్షతగాత్రులను ఎమ్మటే భద్రాచలం ఏరియా హాస్పిటల్కు అంబులెన్స్లో తరలించారు. ప్రమాదానికి గల కారణాలను ఆర్టీసీ అధికారులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
మణుగూరు నుంచి వస్తా ఉంటే ఈ బస్సు లోయలో ఉంది, అంత హడావిడిగా ఉంది, అంత గోల ఏడుపులు ఉన్నాయి. అక్కడికి చూస్తే అంబులెన్స్ ఇంకా ఎప్పటికి ఏం రాలేదు. మేము వచ్చిన ఐదు పది నిమిషాలకు అంబులెన్స్లు వచ్చినాయి. అవి వచ్చిన తర్వాత వాళ్ళని అంబులెన్స్ లోకి వాళ్ళందరినీ ఎక్కియడం జరిగింది. అందులో ఒక చిన్న బాబు అండి, సంవత్సరం పిల్లగాడే పాప. మా బాబుకి ఏమైతే ఏంటన్నది కొద్దిగా టెన్షన్ ఉంది. పెంకులు మొత్తం పెంకులు గుచ్చుకున్నాయి, మొత్తానికి పడిపోయారు వాళ్ళు, వాటర్లో మొత్తం పడిపోయింది. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బాగా దెబ్బలు తగిలినాయి. అసలు వాళ్ళ నోట్ల నుంచి ఇదంతా అసలు చాలా దెబ్బలు తగిలినాయి. చాలా ఘోరంగా ఉంది వాళ్ళ పరిస్థితి అయితే. కానీ అది ఇది ఇలా జరగడానికి నిర్లక్ష్యమా లేకపోతే ఏదైనా జరిగిందా అన్నది మనకు తెలియదు.